Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ ఫైవ్ నూట అరవై ఐదు గజాలు, నూట అరవై ఐదు గజాలు. ఇది వచ్చేటప్పటికి rampally, rampally విలేజ్ దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line. ఇది డూప్లెక్స్, డూప్లెక్స్ హౌస్ అండి. త్రీ ఫేస్ పవర్ లైన్, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు. డూప్లెక్స్ ఇల్లు. పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మనకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. దీని చాయిస్, చాయిస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉందండి ఈ ఇల్లు. దీని పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను. పార్కింగ్లో గ్రనైట్ కావాలా, మార్బులా, టైల్సా అనేది డిపెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్య మూల బోర్ వస్తుంది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ వస్తుందండి. సో ఈస్ట్ ఫేస్, ఇక్కడ కూడా టైల్స్ చాలా చాయిస్ ఉందండి ఇంట్లో. సో టైల్స్ అవన్నీ వేయలేదు, టైల్స్ కానీ మార్బుల్స్ కానీ ఇవన్నీ వేయలేదు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి టేక్ వుడ్. లోపల కూడా మెయిన్ హాల్లో చూడండి, ఇది మొత్తం చాయిస్ ఉంది మనకి. ఫాల్ సీలింగ్ చేశారు, ఇది gypsum board of fall ceiling. Doors దగ్గర నుంచి మనకి ఏది కావాలంటే అది ఫిట్ చేసి ఇస్తారండి. అంటే డబల్ డోర్ కావాలా, సింగిల్ డోర్ కావాలనే point of view main door దగ్గర నుంచి యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో, చాలా పెద్దదైన యూపీవీసీ విండో పెట్టారు. డూప్లెక్స్ ఇల్లులు rampally ఏరియాలో చాలా తక్కువ ఉన్నాయండి. సో లేవు అసలు ఒక రకం చెప్పాలంటే. ఇది టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ ఏరియా. సో కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, డైనింగ్ వస్తుంది, కిచెన్ వస్తుంది. This is the dining area. ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది. సో డైనింగ్ ఏరియా చూడండి ఎంత పెద్దదిగా వచ్చిందో, నూట అరవై ఐదు గజాలండి. అందుకని చాలా విశాలంగా వచ్చింది డైనింగ్ ఏరియా. అండ్ కిచెన్ కూడా, కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది చూడండి. మాడ్యులర్ కిచెన్ చేసుకుని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేశారు. సో కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. ఇది ఒక bedroom, six by nine cot వేసుకోవచ్చు అంటాను నేను. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే కనుక క్లియర్గా అర్థమవుతుంది సిక్స్ బై నైన్ కాట్ వస్తుందా రావట్లేదా అనేది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. పై వరకు టైల్స్ వస్తాయండి, పై వరకు టైల్స్ వస్తాయి. యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. అది తడిసినా కూడా ఫాల్ సీలింగ్ ఏం కాదనమాట యూపీవీసీ షీట్స్ తోటి చేస్తే. సో ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను నేను. సో ఇక్కడ మళ్ళీ హాల్, బెడ్రూమ్స్ వస్తాయి. చాలా పెద్ద హాల్ వచ్చింది చూడండి ఇక్కడ. మళ్ళీ ఇక్కడ సపరేట్గా టీవీ ఏరియా సపరేట్గా ఇచ్చారు. చాలా పెద్ద hall, T V area. Fall ceiling extraordinary వచ్చింది చూడండి. సో ఈశాన్య మూల ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చింది, సారీ ఈశాన్య మూల ఎగ్జాక్ట్లీ పూజా రూమ్ వచ్చింది. And UPVC Windows. So ఇక్కడి నుంచి చూస్తే మీరు, సో ఇదొక bedroom, six by nine cot వస్తుంది మళ్ళీ ఈ బెడ్రూమ్లో కూడా. సో టూ బెడ్రూమ్స్ ఉంటాయని చెప్పాను కదా. ఈ వాష్రూమ్లో, ఈ వాష్రూమ్ చూడండి, ఒక మళ్ళీ బెడ్రూమ్ అంత వాష్రూమ్ వచ్చింది. ఈ వాష్రూమ్లో టబ్ వేసుకోవచ్చు. అట్ the same time చాలా పెద్ద వాష్రూమ్.
ఇక్కడి నుంచి అండ్ ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇందాక చూసింది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చాలా పెద్ద ఇల్లు అండి, చాలా చాయిస్లు కూడా ఉన్నాయి మనకు. సో మన ఇష్టం వచ్చినట్టుగా మనం చెప్తే బిల్డర్ దాని పాయింట్ ఆఫ్ వ్యూ క్లియర్గా చేసి పెడతారు. వాష్రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయండి, చాలా పెద్ద అయిన వాష్రూమ్స్ ఇచ్చారు. This is the complete house. రెండు వాష్రూమ్స్లో టబ్స్ వేసుకోవచ్చు. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది కాకుండా ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాం మన Jaanvi RealEstate ఛానల్లో. నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై లక్షలు, వన్ పాయింట్ టూ జీరో. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.